జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగము పదహారవ అనువాదము. అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు మరియు శాశ్వతమైన దానికి అంతం లేదు. ఈ రెండిటిని స్వభావాన్ని యథార్థముగా అధ్యయనం చేసిన తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు. ఈ వేద మంత్రములు అన్నీ ప్రతిపాదించేది ఏమిటంటే భగవంతుడు, జీవాత్మ మరియు మాయ ఈ మూడు కూడా నిత్యము శాశ్వతము. భగవంతుడు నిత్య శాశ్వతుడు అంటే ఆయన సత్, ఎల్లప్పుడూ ఉంటాడు. అందుకే వేదాలలో ఆయనకు ఒక పేరు సత్ చిత్ ఆనంద స్వరూపుడు, నిత్య జ్ఞాన స్వరూపుడు, ఆనంద సింధువు. ఆత్మ నాశనము లేనిది. అందుకే అది సత్. కానీ ఈ శరీరం ఏదో ఒకరోజు నశిస్తుంది. అందుకే ఇది అసత్, తాత్కాలికం. ఆత్మ కూడా సచ్చిదానంద స్వరూపమే, కానీ ఇది అణు, అతి సూక్ష్మమైన మాత్రమే. కాబట్టి ఇది అనుసత్, అనుచిత్, అను ఆనంద స్వరూపము. దేని నుండి అయితే ఈ జగత్తు సృష్టించబడుతుందో ఆ మాయ కూడా నిత్యమైనదే లేదా సత్. కానీ మన చుట్టూ కనిపించే అన్ని భౌతిక వస్తువులు ఒకప్పుడు వచ్చినవే, మళ్ళీ అవి కాలంలో నశిస్తాయి. ఈ విధంగా అవన్నీ కూడా అసత్ లేదా తాత్కాలికమైన అని చెప్పవచ్చు. భౌతిక ప్రపంచం అసత్తు అయినా మాయ మాత్రము సత్. అసత్ అంటే మిథ్య కాదు. కొంతమంది తత్వవేత్తలు ఈ ప్రపంచం ఉనికి లేనిది అంటారు. వారు ఏమంటారంటే మనలోని అజ్ఞానం వల్లనే మనకు అన్నీ ఉన్నట్టు అనిపిస్తున్నాయి. మనం బ్రహ్మజ్ఞానంలో స్థితులై ఉంటే ఈ జగత్తు ఉనికి ఉండదు అని. కానీ ఇది గనక నిజమైతే బ్రహ్మజ్ఞానులకు ఈ జగత్తుకు కనుమరుగైపోవాలి. వారు తమ అజ్ఞానాన్ని నశింపజేసుకున్నారు కాబట్టి ఈ ప్రపంచం ఉనికి వారికి ఉండకూడదు. మరి అప్పుడు ఆ మహాత్ములు భగవత్ ప్రాప్తి నొందిన తర్వాత కూడా పుస్తకాలు ఎందుకు, ఎలా రాశారు? పెన్ను పేపర్ ఎక్కడ నుండి వచ్చాయి? బ్రహ్మజ్ఞానులు పరులు ఈ జగత్తుకు చెందిన వస్తువులు వాడటం బట్టి ఈ జగత్తుకు వారికి కూడా ఉన్నదని తెలుస్తున్నది. అంతేకాక బ్రహ్మజ్ఞానులకు కూడా తమ శరీర పోషణకు ఆహారం అవసరమే. వేదాలలో పశ్వ దిభిక్ష విశేషత్ అని చెప్పబడింది. అన్ని ప్రాణులలాగానే బ్రహ్మజ్ఞానులకు కూడా ఆకలి వేస్తుంది. వారు కూడా ఆహారం తినాలి. ఈ జగత్తు ఉనికి వారికి లేకపోతే వారు ఎలా మరియు ఎందుకు ఆహారం భుజించాలి? జై శ్రీరామ్.